NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి వివిధ క్యాడర్లకు ఉన్నటువంటి సమస్యల్ని వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాన్ 510 జీవోలో ఉన్నటువంటి వాళ్లకు జరిగినటువంటి అన్యాయం, అదేవిధంగా 510 జీవోలో కూడా జరిగి ఉన్నటువంటి వాళ్లకు యాక్చువల్ బేసిక్ వేతనం రాకపోవడం, అందరికీ 9 5 10 5 10 9 9 5 5 10 అనేది లేకుండా అందరికీ NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి దాదాపు 80 రకాల క్యాడర్స్ వాళ్ళు NHM స్కీమ్లో పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్క క్యాడర్లో సేమ్ ఒకటే క్యాడర్ ఉన్నప్పటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రాంలో పనిచేస్తున్న వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ శాలరీ వస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇట్లాంటి విషయాలన్నీ కూడా NHM commissioner గారికి చెప్పడం జరిగింది. NHM స్కీములో ఈ ఇన్ని క్యాడర్స్ ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా క్యాడర్ ఫిక్సేషన్ లేదు. ఇప్పటిదాకా క్యాడర్ ఫిక్సేషన్ లేకపోవడం వల్ల వాళ్ళకి బేసిక్ వేతనం కూడా రావట్లేదు. చాలా చాలా క్యాడర్స్ దాదాపు 70-78 రకాల క్యాడర్స్ వాళ్ళకందరికీ కూడా అన్యాయం జరుగుతున్నటువంటి అంశాన్ని వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. వీరందరికీ న్యాయం చేస్తేనే తప్పితే ఇక్కడ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఈ రాబోయే PRCలో వీళ్ళందరికీ కూడా ఎవరైతే నాన్ 510 జీవోలో ఉన్న వాళ్ళు ఉన్నారో, ఆల్రెడీ 510 జీవోలో ఉన్నారో అందరికీ క్యాడర్ ఫిక్సేషన్ చేసి బేసిక్ వేతనం, కనీసం బేసిక్ వేతనం ఇవ్వాలని చెప్పి మా ఫస్ట్ డిమాండ్. ఫర్దర్గా రాను రాను మా ఈ క్యాడర్ అందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేది అల్టిమేట్ డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ముందు first of all cadre fixation ఉన్నటువంటి క్యాడర్ అందరినీ కూడా అందరినీ క్యాడర్ ఫిక్సేషన్ చేసి ఆ క్యాడర్కు ఉన్నటువంటి బేసిక్ వేతనం అందరికీ కూడా ఇవ్వాలనేది మా మొదటి డిమాండ్. ఆ అనంతరం ప్రతి నెల జీతాలు ఇవ్వడం కానీ, తర్వాత మాకు రావాల్సినటువంటి PRC arrears, 7 నెలల PRC arrears బకాయిలు రావడం కానీ, ఇట్లాంటి అంశాలు కూడా వారికి దృష్టి తీసుకోవడం జరిగింది. బడ్జెట్ రాగానే అవి క్లియర్ చేస్తారనే మాట చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు జిల్లాల్లో DMNH ఆఫీసుల దగ్గర, మరి ముఖ్యంగా DMNH ఆఫీసుల దగ్గర అందరి దగ్గర అపాయింట్మెంట్ ఆర్డర్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఇది చాలా పెద్ద గందరగోళం ఏర్పడింది. దీనిపైన స్పష్టత ఇవ్వాలని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. ఏమీ ప్రాబ్లం లేదు, జనరల్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగిన దానికి ప్రకారం కలెక్ట్ చేస్తుండొచ్చు బహుశా అనే మాట ఆయన చెప్పింది. ఆయన కూడా స్పష్టంగా లేదు, అంతే, అంతకుమించి వేరే ఏం లేదు, ఇందులో మార్పులు చేర్పులు ఏం జరగవు. అంటే మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం కొద్దిమందిని కాంట్రాక్ట్ వాళ్ళని అవుట్సోర్సింగ్ చేస్తామనే పద్ధతిలో మాట్లాడుతున్న విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకపోతే అట్లాంటి గందరగోళం ఏం లేదు, జస్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగిన దాని ప్రకారం కొంత కలెక్ట్ చేస్తుండవచ్చు అనే మాట చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కూడా ఉద్యోగులందరూ కూడా గమనించాల్సిందిగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో వారికి మరే పదే పదే వారికి గుర్తు చేయడం జరిగింది. ఆల్ క్యాడర్స్ అందరినీ కూడా NHM స్కీమ్లో పనిచేస్తున్న ఫస్ట్ ప్రతి కింది స్థాయి క్యాడర్ నుంచి పై స్థాయి క్యాడర్ వరకు అందరికీ కూడా క్యాడర్ ఫిక్సేషన్ చేసి బేసిక్ వేతనం ఇస్తే తప్పితే ఇక్కడ ఈ సమస్య పరిష్కారం కాదు. మేము పదే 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 నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇక్కడికి వచ్చి రిపీటెడ్గా రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి గల కారణం అదే. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళకి ఖచ్చితంగా క్యాడర్ ఫిక్సేషన్ చేసి బేసిక్ వేతనం ఇవ్వాలి. ఫర్దర్గా మిగతా డిమాండ్స్ అన్ని 6-7 రకాల డిమాండ్స్ వారికి ఈ రిప్రజెంటేషన్లు అందరూ చేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళకు బేసిక్ వేతనం ఇవ్వాలని చెప్పి, తర్వాత సమాన పనికి సమాన వేతనం చట్ట ప్రకారం రూల్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, తర్వాత NHM ఉద్యోగులు ఇతర రాష్ట్రాల్లో ఎట్లయితే రెగ్యులర్ చేసినారో ఆ పద్ధతిలో వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి, హెల్త్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కల్పించాలని చెప్పి, అదేవిధంగా వారు పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో చాలా కాలం నుంచి బిఫోర్ మ్యారేజ్ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు అవసరం మేరకు ప్రభుత్వం ఆలోచించి ఆ సౌకర్యం ప్రకారంగా ట్రాన్స్ఫర్స్ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి అట్లా చాలా రకాలైనటువంటి డిమాండ్స్ అన్ని కూడా వారికి అందజేయడం జరిగింది. వారు కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను తప్పకుండా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ విషయాలన్నింటి కూడా పరిష్కారం చేస్తామన్నమాట చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆయుష్ ఉద్యోగులు దాదాపు 300 మంది ఆయుష్ ఉద్యోగులు ఈ NHM స్కీమ్లో పనిచేస్తూ ఉన్నారు. ఆయుష్కు సపరేటు కమిషనరేట్ ఉన్నందువల్ల ఆయుష్ ఉద్యోగులందరినీ కూడా ఆ కమిషనరేట్కి హ్యాండ్ ఓవర్ చేయండి, వాళ్ళకి మినిమం వేజ్ ఇస్తారు చూడండి అనే మాట చెప్పారు. ఆ విషయం పైన ఆయుష్ ఉద్యోగులకు సంబంధించిన అంశం పైన కరెక్ట్ అది కూడా మేము కూడా చేయాలనుకుంటే మీరు కూడా ఒక లెటర్ ఇవ్వండి. ఆయుష్ ఉద్యోగులందరినీ, కాంట్రాక్ట్ ఆయుష్ ఉద్యోగులందరినీ కూడా వాళ్ళందరికీ ఆయుష్ కమిషనర్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అక్కడ నుంచి జీతాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ విషయాన్ని కూడా మేము చేస్తామన్నమాట వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఉద్యోగులందరూ కూడా గమనించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆరోగ్య మిషన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ సమాన పని సమాన వేతనం మరియు HRDA policy వీళ్ళందరికీ కూడా బేసిక్ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. మన AITC ఆధ్వర్యంలో మనకు ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే క్యాడర్ ఫిక్సేషన్ ఒకటి లేదు, ఆ క్యాడర్ కూడా ఫిక్సేషన్ చేయమని చెప్పడం జరిగింది. ఇంకా మనకు కనీస వేతనాలు కూడా అమలు అయితే లేదు. ప్రతి రాష్ట్రాల్లో కూడా మనకు 6 రాష్ట్రాల్లో కూడా ఇప్పటికి రెగ్యులరైజ్ చేశారు. ఆ జీవోలు కూడా అటాచ్ చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ రాష్ట్రాలు చేశారు కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చేస్తే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది. ఇంకొకటి మనందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు PRC బకాయిలు, 7 నెలల బకాయిలు కూడా వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలని కోరడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు national health mission employees state president Narasimhanna గారు, జనరల్ సెక్రటరీ రాజన్న గారు, వైస్ ప్రెసిడెంట్ బాలసుబ్రహ్మణ్యం, మన AITC NHM contract and outsourcing union నుంచి సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇటు మన NHMలో క్యాడర్ ఫిక్సేషన్ చేసి 17,516 మంది అందరికీ సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పాం. 7 మంత్స్ ఎరియర్స్ కూడా. ఇంకోటి ఏంటంటే ఒక గత వారం నుంచి గందరగోళంగా ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చేస్తారో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ చేస్తారో అని చెప్పి మన ఎంప్లాయీస్తో గందరగోళం ఉంది. ఆర్డర్ కాపీలు అడిగారు లేమిచ్చోలో, అది కూడా సార్కి చెప్పాం. సార్ ఏమన్నారంటే ఫైనాన్స్ వాళ్ళు అడిగారు దాని గురించే, కానీ అలాంటి మీరు ఏమి అధైర్యపడకండి, అది ఏమి ఉండదు, ఎవరు కాంట్రాక్ట్ వాళ్ళని ఈ కాంట్రాక్ట్ వాళ్ళని వస్తాము, అవుట్సోర్స్ వాళ్ళని కూడా తర్వాత ఆలోచిస్తాం కానీ అని చెప్పారు. మీరు అందరు దాన్ని గమనించి మన యూనియన్ తరఫున ఒక 2-3 సంవత్సరాలు మనం గట్టిగా పోరాడుతున్నందుకు మనకు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, చిరు దిశలో ఉన్నాయి, అంటే ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి. మన యూనియన్కి అందరు సపోర్ట్ చేసినట్టయితే తొందరలోనే మన స్టేట్ ప్రెసిడెంట్ నరసింహన్న గారి ఆధ్వర్యంలో మన 510 జీవోలో లాస్ అయిన వాళ్ళందరికీ మనకి క్యాడర్ ఫిక్సేషన్ చేసి సమాన పని సమాన వేతనాలు వస్తాయి. Okay, thank you all. ఇటు స్టేట్ వైస్ ప్రెసిడెంట్.